రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రకాశం జిల్లా మల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సిద్ధవటం మండలం జ్యోతి సిద్ధేశ్వర ఆలయం నుండి కాలినడకన నూట యాభై కిలోమీటర్ల పాదయాత్రగా వెళ్లి తలనీలాలు సమర్పిస్తానని తెలుగుదేశం పార్టీ కార్యకర్త కంబం కొండవీటి సింహం మంగళవారం తమ మొక్కులు చెల్లించుకోవటానికి కాలినడకన బయలుదేరారు. పాదయాత్రగా వెళ్తున్న అతనికి ఘనంగా వాణిజ్య కార్యనిర్వహణ కార్యదర్శి గంజి సుబ్బారాయుడు, జనసేన రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటల రామయ్య, పార్లమెంటు వాణిజ్య అధికార ప్రతినిధి ఎన్ఆర్తే చంద్ర ఘనంగా సత్కరించారు. సందర్భంగా పార్లమెంటు కార్యదర్శి నాగముని రెడ్డి మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఆదేశాలతో పాదయాత్రగా వెళ్తున్న పార్టీ అభిమానిని కొండవీటి సింహంకు తన పాదయాత్ర ఆటంకం లేకుండా సజావుగా జరగాలని కూటమి నేతలు సంఘీభావం తెలిపామని ఆయన అన్నారు. రాష్ట్రంలో మరియు మండల పరిధిలో స్వచ్ఛందంగా అందరూ ఇటువంటి కార్యక్రమాలు చేయడం దేశంలో ఏ రాజకీయ పార్టీకి జరగలేదని, రాష్ట్ర అభివృద్ధి మరియు పట్టణ గ్రామాల అభివృద్ధి చంద్రబాబు నాయుడికే సాధ్యమైందని, ఇప్పటికే చెప్పిన వాగ్దానాలు అమలు చేయడానికి పాలనా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోందని, గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీలో మా ప్రభుత్వం అమలుపరిచిన అన్నా క్యాంటీన్లపై కక్షపూరితంగా రాజకీయాలతో పేదల కడుపు కొట్టే విధముగా అన్నా క్యాంటీన్ తొలగించారని, మళ్లీ అవన్నీ కూడా మా కూటమి ప్రభుత్వం అమలు పరుస్తోందని, వైసీపీ కక్ష రాజకీయ కుట్రపూర్వకంగా రాజకీయాలు ప్రజలు తిప్పికొట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఉపాధ్యక్షులు Putta Ramachandraiah, community health centre అభివృద్ధి సలహా committee member Mallu Venkata Subbareddy, Telugu Desam party నేత కాడే చెంచయ్య నాయుడు, అసెంబ్లీ అధికార ప్రతినిధి రామ్మోహన్ నాయుడు, బీసీసీఎల్ అధికార ప్రతినిధి రాజశేఖర్ యాదవ్, పార్లమెంట్ బీసీ తెలుగు ఉపాధ్యక్షులు Jinka Siva, booth committee member Derangula Srikanth, మాజీ market vice chairman Satyanarayana Reddy, Ganganand Reddy, Chalapathi Jyothi Venkata Subbareddy, Bandi Obulesu తదితరులు కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
రామయ్య రామయ్య చంద్ర కనపడలేదు. బయలు పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఏం కాదు బా.
వద్దులే, బాగుండదు వెనక్కి ఇవన్నీ ఊరక జెండా లేకుండా ఎట్ట తెలుసు?
ఉమ్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. నువ్వు వస్తున్నా స్వామి, నువ్వు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, సుబ్రహ్మణ్యం అధికార కృష్ణ నాయకత్వం, అధికార కృష్ణ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం. జై.
పెట్టుకొని మళ్ళా ఒక వీడియో తెచ్చాను ఆయన. పెట్టకూడదులేనా?
జేబులోంచి లెక్కలు తీయండి. నీళ్ళే.
తీసుకున్నా సుబ్బాలే.
వద్దులే.
అయిపోయింది. అది తీసుకో.